హాయ్ అండి, welcome to Rambabu గారి అబ్బాయి. వేళ మన ఛానల్లో మష్రూమ్స్ కర్రీ అండి. ఎలా వండొద్దని చూద్దాం. ముందు మిక్సీ జార్ తీసుకోవాలని మిక్సీ జార్ తీసుకొని దాల్చిన చెక్క తీసుకోవాలి. కొంచెం మూడు దాల్చిన చెక్కలు తీసుకోవాలి. తర్వాత లవంగాలు లవంగాలు ఒక నాలుగు లవంగాలు తీసుకోవాలండి. నాలుగు లవంగాలు తీసుకున్న తర్వాత కొబ్బరి ముక్క అండి, కొబ్బరి ముక్క నాలుగు ముక్కలు పొడవు కింద చీరుకోవాలి. ఇలా కొబ్బరి ముక్క చీరుకొని కొంచెం కొబ్బరి ముక్క వేసుకోవాలి. మూడు యాలక్కాయలు వేసుకున్నాను నేనైతే. టమాటాలు మీడియం సైజ్ టమాటాలు అయితే రెండు టమాటాలు అండి. పెద్ద టమాటా అయితే ఒకటి సరిపోద్ది. కొంచెం జీడిపప్పు ఇందులో వేసుకొని మిక్సీ ఆడేసుకోవాలండి. మిక్సీ ఇలా ఆడేసుకోవాలండి. చూసారా, ఇలా పేస్ట్ కింద ఆడేసుకోవాలి. ఇలా ఆడేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకుందాం. నేను ఆల్రెడీ కొంచెం ఆయిల్ అనేది వేసుకున్నానండి ఇందులోని. ఆయిల్ వేసిన తర్వాత ఇంకా చూసారా ఇదేంటి, కొంచెం జీలకర్ర, రెండు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక యాలక్కాయ వేసుకున్నానండి నేను. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఎగాలి. కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసుకుంటే టేస్ట్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది అన్నమాట. ఇది కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగించుకోవాలి మనం. కొంచెం ద్వారగా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోద్దండి. చిన్న ఉల్లిపాయలు అనుకుంటే రెండు తీసుకొని ఇలా సన్నంగా తరుముకోవాలి. ఇలా తురుముకొని ఇందులో వేసుకోవాలి ముక్కల కింద. ఈ ముక్కలు కూడా మనకి బాగా డీప్ ఫ్రై కింద వేగాలండి. చూడండి, ఇలా మనం కలిపేసుకుందాం. కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గాలండి, లేకపోతే కర్రీస్ టేస్ట్ అనేది బాగోదు. చూసారా, బాగా మగ్గిపోవాలి. చూసారా, ఈ కలర్లో మనకు రావాలండి ముక్కలు అనేది. చూసారా, ఈ కలర్లో రావాలి. ఇలా కొంచెం బాగా వేగనిచ్చుకోవిన తర్వాత మనం ముందుగా ఆడే పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా మనం ఇందులో తర్వాత వేగిన తర్వాత యాడ్ చేసేసుకోవాలి. ఇది నాకు వేగిపోయిందండి. పేస్ట్ అయితే నేను యాడ్ చేసేసుకుంటున్నాను. చూసారా, ఇలాగ మనం పేస్ట్ మొత్తం అంతా అందులో వేసేసుకొని బాగా వేగనివ్వాలండి. మనం బాగా కొంచెం కలిపేసుకుంటే బాగా వేగనివ్వాలి. ఇలా వేగితే ఏంటంటే ఫ్లేవర్ అనేది మనకు బాగా వస్తుంది, కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. మనకు దోశల్లోకి, చపాతీలోకి, అన్నంలోకి, అన్నాట్లోకి కూడా కర్రీ బాగా ఉపయోగపడుతుందండి మష్రూమ్స్ కర్రీ. చూసారా, ఇది మసాలా అంతా సపరేట్ అయిపోయి ఆయిల్ అంతా తేలిపోయేదాకా వేగాలండి. మనకి బాగా వేగనివ్వాలి. చూసారా, ఆయిల్ పైకి తేలుతుంది. అలా మనం ఆయిల్ పూర్తిగా పైకి తేలేదాకా బాగా వేగనిచ్చుకోవాలి. ఎగిరి కూరలు అనేది అనబోతికి కొంచెం ఆయిల్ ఎక్కువ అనేది మనం వేసుకోవాలండి. ఇంకా చూసారా, తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఉప్పు కూడా వేసుకుంటున్నాను, కర్రీ టేస్ట్ బాగుంటుందని. చిటికెడు పసుపు, మనకి తగినంత కారం కూడా వేసుకోవాలి ఇందులోని. మరి మీరు ఎక్కువ తిన్నట్టయితే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, నాకు అయితే సరిపోతుంది.
వేసుకొని మొత్తం ఒకసారి మనం కలిపేసుకుందాం బాగా. చాలా సింపుల్ అంటే చాలా ఈజీగా అయిపోద్దండి కర్రీ, చాలా సింపుల్ కర్రీ. చూసారా, ఇలా వేగిన తర్వాత మనం ముందుగానే మష్రూమ్స్ శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకొని ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం మష్రూమ్స్ కట్ చేసుకోవాలి. నేను కట్ చేసి ఆల్రెడీ అలాగే పెట్టేసుకున్నాను మష్రూమ్స్. అవి నానబెట్టి నీట్గా కడుక్కోవాలి కదండి ముందుగా, అందుకనే నేను నీట్గా నానబెట్టుకొని కడుక్కున్నాను. చూసారా, ఇంకా చూసారా ఏగిపోయింది కదా మష్రూమ్స్. చూసారా, ఇలా నేను కట్ చేసుకొని ఇలా వేసుకున్నానండి. అవి బాగా మనం కలపాలండి, అందులోని బాగా కలుపుకోవాలి. మనకు మసాలా అది ఇది కూడా బాగా అంటుకోవాలి. అంటుకునేలా కలుపుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిరకాయలు చీల్చుకొని మజ్జికి ఇలాగ హాఫ్గా కట్ చేసుకొని మనం వేసుకోవాలండి. ఇలా వేసుకుని బాగా మనం కలుపుకోవాలి. మళ్ళీ చాలా ఈజీ అంటే చాలా ఈజీ అంటే అన్నీ రెడీ చేసుకుంటే ఫైవ్ మినిట్స్లో అయిపోద్దండి కర్రీ. ఎక్కువ టైం కూడా పట్టదు. చపాతీలోకి అయితే సూపర్ ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కర్రీ ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. చూసారా, బాగా వేగింది కదా ఫ్రెండ్స్. ఇలా మనం ఒక రెండు నిమిషాలు బాగా వేగించుకుందాం. ఇలా వేగిన తర్వాత మనం తగినంత మనకు కావాల్సిన వాటర్ వేసుకోవాలి. చూడండి, నేను వాటర్ వేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ అవసరం లేదు, తక్కువ వాటర్ అయితే సరిపోతుంది. నేను కొన్ని వాటర్ అనేది వేసుకుంటున్నాను. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకుంటున్నాను. చూసారా, మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకున్నాను.
ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని అలాగా సిమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఐదు నిమిషాలు సరిపోద్దండి. ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత అయిపోద్ది కర్రీ మ్యాక్సిమం. చూసారా, నేను మళ్ళీ ఇలా మూత తీసి చూసుకున్నాను, ఇలా అయింది. కొంచెం దగ్గర కావాలి నాకు. చూసారా, అయిపోయింది నాకు. ఇలా దగ్గరికి అయితే కొంచెం చాలు, గ్రేవీ మనకి ఎక్కువ ఉండాలి కదా రైస్లో కాబట్టి. ఇప్పుడు కర్రీ నేను కొంచెం గ్రేవీ అనేది ఉంచుకుంటున్నాను, చపాతీలోకి అనేది సరిపోద్ది కూడా. చూసారా ఫ్రెండ్స్, అయిపోయింది మష్రూమ్స్ కర్రీ రెడీ. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగా వచ్చింది అనేది మీరే చెప్పాలి. ఇప్పుడు సన్నంగా కొత్తిమీర తరుముకొని తరుము గార్నిష్ అనేది చేసుకుంటున్నాను నేను. కొంచెం ఇలా గార్నిష్ చేసుకుంటే టేస్ట్ ఇంకా అదిరిపోద్ది ఫ్రెండ్స్. చూసారా ఎలా వచ్చిందో కంపల్సరీ కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పుడు దా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెన్నో కర్రీస్తో వెరైటీస్తో ముందుకైతే వచ్చేస్తాము. Okay friends, bye bye.